కార్మిక క్షేత్రమైన పారిశ్రామిక ప్రాంతంలో గణేష్ నవరాత్రి ఉత్సవాలు ఘనంగా కొనసాగుతున్నాయి. వాడవాడన కొలువుదీరిన గణనాథులు భక్తుల నుండి విశేష పూజలను అందుకుంటున్నారు. ఉత్సవాలలో మూడవ రోజైన శుక్రవారం నిత్య పూజలతో పాటు భక్తులు కుంకుమ పూజలను ఘనంగా నిర్వహించారు. ఈ క్రమంలో మండపాల వద్ద ఆధ్యాత్మిక శోభ నెలకొంది.
మహాగణపతయే నమః. మహాగణపతయే నమః. బుజ్జి బుజ్జి గణపయ్య బొజ్జ గణపయ్య శరణు గణేశ శరణాలయ్యా. ముజ్జగాలు ఏలే కన్నె మూల గణపయ్య శరణు గణేశ శరణాలయ్యా. బుజ్జి బుజ్జి గణపయ్య బొజ్జ గణపయ్య శరణు గణేశ శరణాలయ్యా. పంబా నది తీరాన వెలుగుతున్నవయ్యా, పంచగిరి వాసునికి తోడుగున్నవయ్యా. పంబా నది తీరాన వెలుగుతున్నవయ్యా, స్వామి పంచగిరి వాసునికి తోడుగున్నవయ్యా. మకర జ్యోతి సంబారాల్ల సేవలు పూజలు చెయ్యంగా, ముసి ముసి నవ్వుల మోహిని బాలుడు నీతో ముచ్చటలాడంగా. ముజ్జగాలు ఏలే కన్నె మూల గణపయ్యా శరణు గణేశ శరణాలయ్యా.
కాణిపాక మందు బావిలోన ఉడితివయ్యా స్వామి, శ్రీశైల కొండల్లోన సాక్షివైనవయ్యా. కాణిపాక మందు బావిలోన పుడితివయ్యా స్వామి, శ్రీశైల కొండల్లోన సాక్షివైనవయ్యా. ఆది పూజల నా స్వామి వందనాలు గణపయ్యా, ఆ పదమొక్కుల వాడ మూషిక వాహనమెక్కి రావయ్యా. బుజ్జి బుజ్జి గణపయ్య బొజ్జ గణపయ్య శరణు గణేశ శరణాలయ్యా. మొదటి పూజ చేయకుంటే నీకు కోపమయ్యా స్వామి, ముప్పు తిప్పాలెన్నో పెట్టి మురిసిపోతావయ్యా. మొదటి పూజ చేయకుంటే నీకు కోపమయ్యా అయ్యా, ముప్పు తిప్పాలెన్నో పెట్టి మురిసిపోతావయ్యా. ఏకాదంత గణనాథ శివ గౌరీ తనయ రావయ్యా, సిద్ధి బుద్ధి విఘ్నేశ మా విఘ్నాలన్నీ బాపయ్యా. ముజ్జగాలు ఏలే కన్నెమూల గణపయ్యా శరణు గణేశ శరణాలయ్యా.